గత 50 రోజులుగా ఒంగోలు నగరంలో పేద ప్రజలకు ఆకలి తీరుస్తూ కూడా జడబాల నాగేంద్ర గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి కేవలం ఒక్క పిలుపుతో ఆయన పునీతుడై కూడా ఈరోజు ఎంతో మంది నిరుపేదలకు కడుపు నిండా భోజనం పెడుతున్నటువంటి జడాబాల నాగేంద్ర గారు ఒంగోలు ప్రజలకు ఆదర్శం. ఈ 50 రోజుల ప్రయాణంలో ఆయన పేద ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ఆయన పడ్డటువంటి ఇబ్బందులు కానీ, ఆయనకు వచ్చినటువంటి పురస్కారాలు కానీ తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శుభాకాంక్షలు సార్. ఎందుకంటే ఒక క్యాంటీన్ని అన్నదాన కార్యక్రమాన్ని రోజుకు 300-350 మందికి పైగా భోజనం పెట్టి వాళ్ళందరూ కూడా కడుపు నిండా భోజనం పెట్టడం అంటే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో అది అసాధ్యం. ఎందుకంటే దాతలు ముందుకొచ్చి కొంత పార్టీ ఫండ్ రూపంలో కానీ పార్టీ సపోర్ట్ ఉంటేనే చేయగలం. కానీ ఎవరి సపోర్ట్ లేకుండా మీరు 50 రోజులు ఈ ప్రయాణం నిర్విఘ్నంగా ఎలా చేయగలిగారు?
మేము ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు నేను నా మిత్రబృందం ఒకసారి కూర్చొని మనం కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని, ఆదర్శాలని జనంలో నిలబెట్టాలి. ఒంగోలులో జనసేన పార్టీ అభిమానులు ఉన్నారు, క్యాడర్ ఉంది, ఓట్ బ్యాంక్ ఉంది. కానీ జనసేన పార్టీ కింద జనంలో తీసుకువచ్చే పరిస్థితి ఎక్కడ అవపడటం లేదు. మనం ఏ విధంగా జనసేన పార్టీని ఒంగోలులో ఎట్టా నిలబెట్టాలని ఆలోచన చేస్తే, ఒకరోజు నేను సమావేశానికి పోయినప్పుడు కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి గురించి ఆమె గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, ఆమె చేసిన సేవల్ని కొనియాడారు. నేను ఆ మీటింగ్ నుంచి వచ్చిన తర్వాత నా మిత్ర బంధువులతో ఇది మనం డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదానం నిర్వహణ ఏర్పాట్లు చేద్దాము, మన ఆ వ్యాపారంలో వచ్చే ఆదాయాన్ని మనం తగ్గించుకొని ఈ నిర్వహణకి ఏర్పాట్లకి చేద్దాం అనుకున్నాను. అందువల్ల నా మిత్ర బృందం కూడా దానికి సరైన అని వాళ్ళు కూడా అంగీకరించారు. వారి సహకారంతో, నా మిత్రుల సహకారంతో, నా బంధుమిత్రుల సహకారంతో క్యాంటీన్ కూడా అన్నా క్యాంటీన్, ఈ అన్నా క్యాంటీన్తో పాటు నిర్వహణ వాళ్ళకంటే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంది, అయినా కూడా మేము నిలబడదామని నిర్ణయం చేశాం. భోజన వసతిలో మొదటి రోజు ప్రారంభించారు ఒంగోలు ఎమ్మెల్యే, ఎంపీ గారు. ఆ రోజు నుంచి కూడా వారు ప్రారంభం వేళ విశేషం చాలా మంచిదని నేను భావిస్తున్నాను. వారు ప్రారంభించిన నాటి నుంచి ఈ రోజు కూడా నాకు ఎటువంటి ఒడి దిగులు కానీ ఇబ్బందులు కానీ ఎటువంటి లేవు, బాగా సాఫీగా జరిగిపోతుంది. నాకు కూడా కొంతమంది బంధుమిత్రులు కొంతమంది వచ్చి సహకరిస్తున్నారు. అందరూ వారికై వారు స్వచ్ఛందంగా సామాజిక సేవలో వారందరికి కూడా అన్నదానం వారి చేతులతో వడ్డిస్తున్నారు, ఖర్చు లేకుండా. అలాగే ప్రతి నిత్యం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను. ఎన్డీఏ కూటమిలోని సభ్యులందరూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా ఈ అన్నదాన శిబిరాన్ని డొక్కా సీతమ్మ ఉచితంగా చేస్తున్నందుకు వచ్చి ఈ శిబిరంలో ఉన్న అన్నదాన ఏర్పాట్లను చూసి చాలా సంతోషపడి విందు భోజనం లాగా ఉంది, ఇంట్లో కూడా ఇన్ని భోజన పదార్థాలు మనం రోజు తినలేము, రోజు మీరు విందు భోజనం లాగా పెడుతున్నారు, నన్ను అభినందిస్తూ ఉన్నారు తప్పితే నన్ను ఎవరు కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు లేరు. ఆ విషయాన్ని మీకు P5 media తరఫున తెలియజేస్తాను.
మనకి డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ కూడా దాదాపుగా 50 రోజులు పూర్తి చేసుకుంది. ఎంతో మంది నిరుపేదలకు కూడా ఒక పూట కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమానికి జడా బాలనాగేంద్రం గారు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. మీరు కూడా దీంట్లో భాగస్వాములు అయినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒక నాయకుడు భవిష్యత్తు తరాలకి ఈ రాష్ట్రము, ఈ దేశము ఈ స్థాయిలో ఉండడానికి, ఈ స్వేచ్ఛను మనందరం అనుభవించడానికి కారణమైన మహనీయుల గురించి తెలియచేయాలి అని కూడా ఒక గొప్ప ఆలోచన. ఎవరైనా తమ పూర్వీకుల గురించి చెప్పుకుంటారు తప్ప ఈ రాష్ట్రంలో, దేశంలో కాపాడినటువంటి మహానుభావుల గురించి ఎవరూ చెప్పట్లేదు. గాంధీ తాత లేదంటే అంబేద్కర్ గారు ఇలాంటి కొంతమంది విగ్రహాలు ఉండడం మూలంగా వాళ్ళ గురించి అయినా భావితరాలు తెలుస్తుంది. కానీ విగ్రహాలు లేని ఎంతో మంది మహనీయులు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి గురించి స్మరించుకోవాలి తప్పనిసరిగా, వాళ్ళ గురించి మనం చెప్పుకోవాలి తప్ప మన తాతలు, మన తండ్రులు, మన బాబాయిలు వీళ్ళ గురించి కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఈ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్ముతారు. అందులో భాగంగానే ఒకప్పటి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా ఈ రాష్ట్రంలో కొన్ని కార్యక్రమాలు జరగాలని ఆయన తలచాడు. దానికి అనుకూలంగానే ప్రభుత్వం మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ అన్నదాన మధ్యాహ్న భోజనాల పథకాన్ని కూడా ఆయన నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ ప్రభుత్వం ఆ పేరు పెట్టింది. అందులో భాగంగానే ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో కొన్ని చోట్ల అన్నా క్యాంటీన్లు నడుస్తున్నాయి ప్రతి చోట కూడా. దాంట్లో భాగంగానే కొంతమంది జనసేన అభిమానులు అలాగే డొక్కా సీతమ్మ గారి పేరును అన్నదాన శిబిరాలకు కూడా పెట్టాలని భావించిన వాళ్ళు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని శిబిరాలను స్టార్ట్ చేశారు. అందులో ఒక్కొక్కరు వారానికి ఒకసారి, ఒక్కొక్కరు నెలకు 2 రోజులు, కొంతమంది రెగ్యులర్ గా అట్లా పెడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఒంగోలులో ఏర్పాటు చేసినటువంటి ఈ డొక్కా సీతమ్మ అన్నదాన శిబిరం అనేది జడా బాలనాగేంద్ర గారి ఆధ్వర్యంలో ఏర్పాటైన సంగతి మీ అందరికీ తెలుసు. 10 రూపాయలు సహాయం చేసి 10 గ్రూపుల్లో పెట్టుకుని ప్రచారం చేసుకుంటున్నటువంటి నాయకులను ఈ రోజుల్లో 50 రోజులుగా నిరంతరాయంగా ప్రతిరోజు 300 మందికి ఆయన అన్నదానం చేస్తూ ఉన్నారు డొక్కా సీతమ్మ గారి పేరుతోటి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేటువంటి గౌరవార్థం. ఈ రోజు 50వ రోజు అయింది. 50 రోజులుగా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆయన పెట్టడం నిజంగానే జనసేన పార్టీ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆకలి గడుపుతా ఉన్న వాళ్ళందరి ఆకలిని తీర్చడానికి ఆయన ముందుకు వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలి. ఒక్కళ్ళ చేతుల మీదుగానే ఇది జరగడం అనేది కష్టతరమైన విషయం కాబట్టి దాతలు కూడా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ అన్నదాన శిబిరానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.